వైసీపీ అధినేత జగన్ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారా? గతంలో చంద్రబాబు అనుసరించిన వ్యూహాన్నే ఫాలో అవుతున్నారా? రాష్ట్రంలో తిరిగి పవర్లోకి రావాలంటే దీన్నే బ్రహ్మాస్త్రంగా వాడుకోవాలనుకుంటున్నారా? ఇంతకీ వైసీపీ అధినేత జగన్ చేతుల్లో ఉన్న ఆ అస్త్రమేంటో ఇన్నర్ రిపోర్ట్లో చూద్దాం.
Why not 175 అంటూ ఎన్నికల బరిలో దిగినా వైసీపీకి ప్రజలు మత్తిపోయే రీతిలో షాక్ ఇచ్చారు. 175 స్థానాల్లో పోటీ చేస్తే కేవలం 11 సీట్లకే పరిమితం చేశారు. అయితే ఎన్నికల్లో ఎక్కడ తేడా కొట్టిందో తెలియక వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఎన్నికల్లో ఓటమి కంటే కూడా ఎందుకు ఓడామో తెలియక సతమతమవుతున్నారు. కనీసం జనాల్లోకి వెళ్లి ముఖం చూపించుకోలేని పరిస్థితిలో కొందరు నేతలు ఉన్నారట. ఇదే సమయంలో పార్టీ చీఫ్ జగన్ రెడ్డి నేతలతో పాటు క్యాడర్లో భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు. నేతలతో వరుస సమీక్షలు చేస్తూ తాము భవిష్యత్తులో అనుసరించే వ్యూహాన్ని వివరించినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ అధినేత జగన్ వరుస భేటీలు జరుపుతున్నారు. ఆ సమావేశాల్లో పార్టీ నేతల దగ్గర తాను ఓ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్టు చెబుతున్నారు. తాను తీసుకునే నిర్ణయంతో దేశం మొత్తం తన వైపు తిరిగేలా ఉంటుందని చెబుతున్నట్టు తెలుస్తోంది. గెలిచిన ఎమ్మెల్యేలతో సహా తమ పార్టీ తరఫున ఎవరూ అసెంబ్లీకి వెళ్లకూడదని, అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించాలని ఆయన చెబుతున్నట్టు సమాచారం. కేవలం 11 మంది మాత్రమే గెలవడంతో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరని అంటున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా శాసనసభలో తమను అవమానించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని వారితో అంటున్నట్టు సమాచారం. ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీ జరుగుతుందన్న నమ్మకం లేదని వారితో అన్నట్టు తెలుస్తోంది. ఇక ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యే ఛాన్స్ ఉంది. 22వ తేదీన వైసీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. మామూలుగా అయితే విస్తృత స్థాయి సమావేశం అవసరం లేదు. గెలిచిన ఎమ్మెల్యేలతో ఎల్పీ భేటీ నిర్వహించి నాయకుడిని ఎన్నుకుంటారు. కానీ ఇప్పటి వరకు అలాంటి ఆలోచన చేయలేదు. నేరుగా విస్తృత స్థాయి సమావేశానికి పిలుపునిచ్చారు. అంటే ఖచ్చితంగా అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయం తీసుకుంటారని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే గతంలో కూడా జగన్ ఓసారి అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయాన్ని తీసుకున్నారు. ప్రతిపక్షంలో ఉండగా తాను పాదయాత్ర చేస్తున్న సమయంలో ఎమ్మెల్యేలు ఎవరూ కూడా అసెంబ్లీకి వెళ్లొద్దని ఆదేశించారు. మరోవైపు శాసనమండలిలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్సీలతో జగన్ చర్చించినట్టు తెలుస్తోంది. శాసనమండలిలో వైసీపీకి మెజారిటీ సభ్యులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని నిలదీసేందుకు శాసనమండలిని వేదికగా ఎంచుకోవాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా వైసీపీ అధినేత సంచలన నిర్ణయం తీసుకోవడంపై వైసీపీ నేతలు ఓకే అన్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే ఈసారి ప్రతిపక్ష వైసీపీని ఎక్కడ అవకాశం ఇవ్వొద్దని చంద్రబాబు డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. గతంలో జరిగిన పొరపాటును మళ్లీ రిపీట్ కాకుండా చూడాలంటూ పార్టీ నేతలకు ఆదేశించినట్టు తెలుస్తోంది.